ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా lokesh kanagaraj డైరెక్షన్లో ఓ సినిమా అనౌన్స్ చేశారు. అందులో కథానాయికగా బాలీవుడ్ భామ పేరు పరిశీలనలో ఉందట. అందం కన్నా అభినయానికి ప్రాధాన్యత ఇచ్చే నటి ఐశ్వర్య రాజేష్ మరోసారి వార్తల్లో నిలిచారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్కు భార్యగా భాగ్యలక్ష్మి పాత్రలో ఆమె నటన ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ చిత్రం భారీ హిట్గా నిలవడంతో ఈమె కెరీర్ మలుపు తిరుగుతుందని భావించారు. కానీ ఆ సినిమా తర్వాత పెద్ద హీరోల నుంచి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదని ఐశ్వర్య తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కథాబలమున్న పాత్రల్లో నటిస్తూ హ్యాపీగా ఉన్నానని తెలియజేశారు. ప్రస్తుతం ఓ సుకుమారితో పాటు కోలీవుడ్లో ఆమె బిజీగా కొనసాగుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూద్దాం. allu arjun మరోసారి బాలీవుడ్ భామకు ఓటు వేశారా? అగ్ర హీరోల సినిమా ఆఫర్లు రాకపోవడం పైన ఐశ్వర్య ఆవేదన. allu arjun lokesh kanagaraj సినిమాలో కథానాయికగా శ్రద్ధా కపూర్. భాషా పరిమితులు లేకుండా ముందుకెళ్తా అంటున్న ఐశ్వర్య. ఇక స్టోరీలోకి వెళ్తే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరోసారి బాలీవుడ్ భామకు ఓటు వేశారా? ఆయన కొత్త సినిమాలోనూ హిందీ హీరోయిన్ నటిస్తారా అంటే అవును అని కోలీవుడ్ నుంచి బలంగా వినపడుతోంది. ప్రస్తుతం అట్లీ డైరెక్షన్లో allu arjun ఓ సినిమా చేస్తున్నారు. అందులో దీపికా పదుకోన్ హీరోయిన్. ఆ సంగతి అనౌన్స్ చేశారు. జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ల పేర్లు ఇంకా అనౌన్స్ చేయలేదు. అట్లీ సినిమా తర్వాత బన్నీ చేయబోయే సినిమాలో కూడా కథానాయికగా బాలీవుడ్ భామ పేరు వినపడుతోంది. ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో, కూలీ సినిమాలతో Kollywood director lokesh kanagaraj star status ని అందుకున్నారు. ఆయన డైరెక్షన్లో allu arjun హీరోగా నటిస్తోన్న సినిమాను ఇటీవలే అనౌన్స్ చేశారు. హీరోగా బన్నీ 23వ సినిమా ఇది. allu arjun lokesh kanagaraj సినిమాలో కథానాయికగా శ్రద్ధా కపూర్ పేరు బలంగా వినపడుతోంది. ఇంతకుముందు రెబల్ స్టార్ ప్రభాస్ సాహోలో ఆమె నటించింది. ఇప్పుడు బన్నీతో నటించే అవకాశం అందుకోబోయే కథానాయికగా ఆమె పేరును పరిశీలిస్తున్నారట. అది సంగతి. హిందీలో శ్రద్ధా కపూర్కు హీరోలతో ఈక్వల్గా స్టార్డమ్ ఉంది. శ్రీ, శ్రీ 2 సినిమాలు ఆమె ఇమేజ్ని పెంచేశాయి. బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ సాధించాయి. పుష్పతో ఉత్తరాది ప్రేక్షకుల్లోనూ బన్నీకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేస్తే మంచి హైప్ వస్తుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ అవసరం లేదు. అయితే తెలుగు హీరోలు తనని ఎందుకు పట్టించుకోవట్లేదని హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అందం కంటే అభినయానికి ప్రాధాన్యత ఇచ్చే నటీమణిగా ఐశ్వర్య రాజేష్ స్పెషల్ ప్లేస్ని సంపాదించుకున్నారు. చెన్నైలో జన్మించి తమిళ చిత్రసీమలో తన నటనా ప్రయాణాన్ని ప్రారంభించిన ఐశ్వర్య పాత్ర ప్రాధాన్యమున్న కథలకే ఎక్కువగా ఓటు వేస్తూ ముందుకెళ్లారు. గ్లామర్ హీరోయిన్ అనే ముద్రకు దూరంగా సహజ నటనతో ప్రేక్షకులను మెప్పించగల నటిగా ఆమెకు గుర్తింపు వచ్చింది. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ బలమైన సపోర్టింగ్ క్యారెక్టర్లలోనూ ఆమె చేసిన పాత్రలు ఐశ్వర్య కెరీర్కు బలమైన పునాదులుగా నిలిచాయి. కోలీవుడ్లో మంచి పేరు తెచ్చుకున్న ఐశ్వర్య కనా సినిమాతో విమర్శకుల ప్రశంసలను అందుకున్నారు. అదే సినిమాను తెలుగులో కౌసల్య కృష్ణమూర్తిగా రీమేక్ చేయడంతో టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. తొలి సినిమాతోనే నటిగా తన సత్తా చూపించిన ఆమెకు ఆ తర్వాత వరల్డ్ ఫేమస్ లవ్వర్, టక్ జగదీష్ వంటి చిత్రాల్లో అవకాశాలు లభించాయి. అయితే ఇవి పెద్ద కమర్షియల్ హిట్స్గా నిలవకపోవడంతో ఆమెకు మాస్ రేంజ్లో గుర్తింపు రావడానికి కొంత టైం పట్టింది. అయినా సరే పాత్ర ప్రాధాన్యం ఉన్న సినిమాలనే ఎంచుకుంటూ ఐశ్వర్య తన ప్రయాణాన్ని కొనసాగించారు. ఆ లోటును పూడ్చింది మాత్రం సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ చిత్రంలో భాగ్యలక్ష్మి అనే పాత్రలో ఐశ్వర్య జీవించిన తీరు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. భార్యగా కుటుంబ బాధ్యతలు మోస్తూ భర్తకు అండగా నిలిచే పాత్రను ఎంతో సహజంగా ఆమె పోషించారు. ఈ చిత్రంలో ఆమె నటనకు ప్రేక్షకుల నుంచి మాత్రమే కాకుండా విమర్శకుల నుంచి కూడా మంచి ప్రశంసలు లభించాయి. గతేడాది సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం భారీ వసూళ్లతో బ్లాక్ బస్టర్గా నిలవడంతో ఐశ్వర్య కెరీర్ పూర్తిగా మారిపోతుందని సినీ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇకపైన పెద్ద హీరోల సినిమాల్లో వరుస అవకాశాలు వస్తాయని భావించారు. కానీ ఆ అంచనాలు వాస్తవంగా మారలేదు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి పెద్ద హిట్ తర్వాత కూడా అగ్ర హీరోల సినిమాల నుంచి పెద్దగా ఆఫర్లు రాకపోవడం పైన ఐశ్వర్య తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఆ సినిమా తర్వాత తనకు మరిన్ని అవకాశాలు వస్తాయని, పెద్ద చిత్రాల్లో నటించే ఛాన్స్ లభిస్తుందని ఆశించానని తెలిపారు. కానీ హీరోయిన్గా ఐశ్వర్య చేయగలదా అనే డౌట్ టాలీవుడ్ దర్శకులు, హీరోలలో ఉందేమోనని ఆమె అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ తన వద్దకు వచ్చిన కథాబలమున్న సినిమాలతో తాను హ్యాపీగా ఉన్నానని చెప్పారు. కెరీర్ ప్రారంభంలోనే 21 ఏళ్ల వయసులో ఇద్దరు పిల్లల తల్లిగా నటించిన అనుభవం తనకు ధైర్యాన్నిచ్చిందని, ఎలాంటి పాత్రకైనా సిద్ధంగా ఉంటానని ఆమె క్లారిటీగా చెప్పారు. ప్రస్తుతం ఐశ్వర్య తెలుగులో ఓ సుకుమారి చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో తిరువీర్ హీరోగా నటిస్తుండగా మరోవైపు కోలీవుడ్లోనూ ఆమె బిజీగానే ఉన్నారు. నటిగా తనదైన ముద్ర వేసుకుంటూ భాషా పరిమితులు లేకుండా ముందుకెళ్లడమే తన లక్ష్యమని ఆమె చెబుతున్నారు. ఐశ్వర్యకు సినీ నేపథ్యం కూడా బలంగా ఉంది. ఆమె తండ్రి రాజేష్ తెలుగులో 54కి పైగా సినిమాల్లో నటించిన నటుడు కాగా తాత అమరనాథ్ కూడా ప్రధాన పాత్రలో కనిపించారు. మేనత్త శ్రీలక్ష్మి 500కు పైగా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇలాంటి సినీ వారసత్వం ఉన్నప్పటికీ ఐశ్వర్య తన నటనతోనే గుర్తింపు తెచ్చుకోవడమే తన గొప్పతనం. కథాబలం, పాత్ర ప్రాధాన్యమే ఆయుధంగా ఐశ్వర్య రాజేష్ తన సినీ ప్రయాణాన్ని నిశ్చలంగా కొనసాగిస్తున్నారు.